యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. శ్రీ పంచమి సరస్వతి అమ్మవారిని మనమందరం తలుచుకొని ఆరాధించేటటువంటి మహత్తరమైన రోజు. ఈ శ్రీ పంచమి చాలా విశేషంగా వంగదేశ ప్రజలు చాలా బాగా గొప్పగా చేసుకుంటారు. బెంగాలు అటు సైడ్ అంతా కూడా ఆ అమ్మవారు పుట్టినరోజుగా దీన్ని భావించి మరీ చాలా గొప్పగా అమ్మవారి యొక్క అనేకమైనటువంటి ఉత్సవాల్లాగా పిల్లలందరూ కూర్చోవడం, కార్యక్రమాలు చేయటం. శ్రీ పంచమి నాడు ఎవరు అమ్మవారికి ప్రార్థన చేసి అక్షరాలని దిద్దుకొని అమ్మకి పూజ చేసి ప్రసాదం తీసుకుంటారో వాళ్ళ మేధాశక్తి విశేషంగా పెరుగుతుంది అని పెద్దలు చెప్తారు. అయితే సరస్వతి అమ్మవారి ఆరాధన ఒక్క మన దేశానికే పరిమితం కాదు. జపాన్లో కూడా సరస్వతి అమ్మవారిని పూజ చేస్తారు. రోములు, గ్రీకులు వీళ్ళందరూ మినర్వా అనేటటువంటి పేరు మీద ఆ అమ్మవారి యొక్క అర్చన చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. క్రాస్ లెగ్డ్ అని చెప్తారు. ఇట్లా కాలు మీద కాలు వేసుకొని ఉంటుంది రోమన్ దేవత మినర్వా అని పిలుస్తాం. ఈ మినర్వా అనేటటువంటి అమ్మవారే అక్కడ రోమన్లు కొలిచినటువంటి సరస్వతి అమ్మవారు. అయితే ఈ సరస్వతి అమ్మవారి యొక్క ప్రత్యేకత చదువుల తల్లి. ఆ తల్లి, ఆ తల్లిని ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ఈ రోజున అర్చన చేయాల్సిందే. లేకపోతే కనీసం ఈ శ్లోకం ఒకటైనా చెప్పుకొని దండం పెట్టాలి. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ అని దీని అర్థం మనం చెప్పుకుంటే, ఇది వింటే సరస్వతి అమ్మవారిని అన్ని విధాలా హృదయంలో మానసికంగా అర్చించిన ఫలం మనకు వస్తుంది. ఇది శ్రీ పంచమి రోజు ఖచ్చితంగా విని తీరాలి. యాకుందము అంటే మల్లెపువ్వు. మల్లెపువ్వు ఎలా ఉంటుందండి? తెల్లగా ఉంటుంది. ఆ అమ్మవారి విద్య కూడా సువాసనలతోటి కూడి తెల్లగా ఉంటుంది. చక్కగా ఎక్కడ చూస్తే అక్కడికి పరిమళించేటట్టుగా. అంటే ఎవడు విద్య నేర్చుకుంటాడో, అమ్మ అనుగ్రహం ఉంటుందో, మల్లె పువ్వులాగా వాడు వాసన పంచుతాడు, మత్తులోకి దించుతాడు ఎదురుగుండా ఉన్న వాళ్ళందరినీ అని చెప్పడానికి యాకుందము. ఇందు చంద్రుడు ఏం చేస్తాడు? బాగా తపించి ఉన్నటువంటి శరీరానికి ఉపశమనం ఇస్తాడు. సరస్వతి అమ్మవారిని కొలిస్తే ఎవరు ఎవరు ఈ లౌకికమైనటువంటి కష్టాల్లో బాధల్లో రకరకాలుగా మనస్సు తపించి ఉంటారో వాళ్ళ తాపాలన్నీ కూడా సరస్వతే తీర్చగలదు. అందుకనే మనం గురువుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు ఉన్నప్పుడు దండం పెడతాం. కారణం ఏమిటి? యాకుందేందు, ఇందు అనే శబ్దం ఇక్కడ ఉంది కదా.
తుషార అంటే మంచు, అమ్మవారిని మంచు లాంటి తెల్లనైనటువంటిది అని చెప్తారు. మంచుతోటి ఎందుకు పోల్చారయ్యా అంటే చల్లగా ఉంటుంది, ఎప్పుడు చల్లదనాన్ని పంచుతూ ఉంటుంది. అమ్మ దగ్గర ఎప్పుడైతే విద్య తెలుసుకున్నారో వాళ్ళు ప్రతిదానికి ఇదైపోయి కంగారు పడరు, చల్లగా ప్రశాంతంగా ఆలోచించగలుగుతారు. ఆ పరిస్థితిని ఎలా అధిగమించాలో తెలుసుకుంటారు. తెల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, వాసన వస్తుంది, తెల్లగా ఉంటుంది, కాంతులీని అద్భుతమైనటువంటి శోభలతోటి ఉంటుంది. హార అనే ప్రయోగం చేశారు. హార అంటే ఏమిటి? ముత్యము. ముత్యము యొక్క గొప్పతనం ఏమిటి అంటే ఈ ముత్యము చాలా అరుదుగా దొరికేది, ఎక్కడో లోతుల్లో ఉండే సముద్రపు రాచిప్పల యందు లభించేటటువంటిది, లేదా ఏనుగు శిరస్సునందు, లేదు వెదుర బొంగుల యందు, ఇట్లాంటి అనేకమైనటువంటి చోట్ల ఈ ముత్యాలు ఉంటాయి అని ప్రత్యేకంగా చెప్తారు. ఇది తెల్లగా ఉంటుంది, చాలా విశేషమైనటువంటి అలంకారం కింద ఉంటుంది కంఠంలో వేసుకుంటే. ఎవడు విద్యని ధరిస్తాడో వాడు చాలా రేరుగా ఉండేటటువంటి వాడు, అద్భుతమైన అలంకారాన్ని ఇచ్చేవాడు అని చెప్పడం కోసం హారంతో పోల్చారు. యాకుందేంద తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత, అంత తెల్లగా ఉండి శుభ్రమైనటువంటి వస్త్రాలు వేసుకుంటుంది అమ్మవారు. చిన్న ఎర్రటి బార్డర్ ఉంటుంది, పూర్తి తెలుపు వస్త్రం ఉంటుంది. ఈ ఎర్ర బార్డరు రజోగుణానికి గుర్తు. నీకు కొద్దిపాటి రజోగుణం ఉందా, నీకు కావాల్సినంత శ్వేతవర్ణమైనటువంటి విద్య నిన్ను ఆవరిస్తుందిరా, నేర్చుకోవాలనే తపన నీకు ఉండాలి అని ఆ బార్డర్ మనకు సూచిస్తుంది. యా వీణా వరదండమండితకరా, వీణ ఎలాంటి వీణ? కచ్చపి అనే వీణ. కచ్చపి అంటే ఆడతాబేలు. ఆడతాబేలు ఏం చేస్తుంది? గుడ్లు పెట్టి సముద్రంలోకి వెళ్ళి దాని దృష్టి ఈ గుడ్ల మీద పెడితే ఈ గుడ్లు మళ్ళీ పిల్లలవుతాయి. కేవలం మానసిక దృష్టితోటి గుడ్లని పిల్లల్ని చేస్తుంది. అలాగే ఆ అమ్మవారిని ఎవరు ధ్యానం చేస్తారో, ఆ అమ్మవారి దృష్టి ఎవరి మీద పడ్డాడో వాడు సరస్వతి అమ్మవారంతటి వాడవుతాడు, రెండో మాటే లేదు. కాబట్టే వాణ్ణి వాగ్దేవి వరపుత్ర అంటారు. వాగ్దేవి వరపుత్ర అని ఎవరినంటారు? సరస్వతి చూపు ఎవరి మీద పడిందో వాళ్ళని. కాబట్టి ఈ వాగ్దేవి వరపుత్ర అనేటటువంటి స్థితికి రావాలి, అంత సమతుల్యులు కావాలి అంటే ఆత్మావైపుత్ర నామాసి అని అమ్మవారంతటి వారవుతారు అని చెప్పడానికి ఆ కచ్చపి అనే వీణ అమ్మవారి చేతిలో ఉంది. సరిగమ పదనిస అనే సప్తస్వరాలు ఉన్నాయి. సాధించి మొదలుపెట్టి పద నీ దగ్గర అయిపోతాయి సప్తస్వరాలు. అంటే సగుణ సాకారంతో నీ విద్యని ఆరంభం చేయి, నిర్గుణ నిరాకారంతో ముగించు అని ఆ అమ్మ తత్వాన్ని బోధిస్తుందా అనే సరిగమ పదని కనిపిస్తుంది. 4 తీగలు, 2 పెద్ద బొర్రలు. అది చూస్తే ఎలా ఉంటుందయ్యా అంటే మన పృష్ఠభాగం దగ్గర పెద్దదైనటువంటిది ఉంటే అక్కడి నుంచి మొదలుపెట్టి శిరస్సు దగ్గర హయగ్రీవం ఇక్కడ దాకా తిరిగి ఉంటుంది, ఆజ్ఞాచక్రం దాకా. కాబట్టి ఈ వెనకాల మన శరీరంలోనే ఉన్నటువంటి వెన్నెముక అనబడేటటువంటి వీణ, వెన్నెముకలో అంతా కదిలిస్తుందా? ఆ తల్లి లోపల ఉండేటటువంటి యోగ రహస్యాలన్నీ మనతోటి వాయించేది, ఆడించేది సరస్వతి అమ్మవారా అని చెప్పేట్టుగా ఆ కచ్చపి వీణ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆ కచ్చపి యా వీణా వరదండ మండితకర, వరముద్ర వరదముద్ర వేసి ఉంటుంది ఆ అమ్మవారు. దాంట్లో ఏముంటుంది? చక్కటి దండ 50 పూసలతోటి ఉంటుంది. 50 పూసలు ఏమిటండి అంటే ఆనించి క్షాలగాయతూ ఉండేటటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ అమ్మవారి చేతిలో అలా తిరుగుతున్నాయ్యా. అమ్మ అనుగ్రహమే, ఎవడు చదువుతాడో వాడికే శబ్దం వస్తుంది, వాడి మాటే సమాజంలో నిలుస్తుంది అని చెప్పడం కోసం ఆ అమ్మవారు యావీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన, చక్కగా శ్వేత పద్మాసనము, అద్భుతమైనటువంటి ఆ పద్మాసనంలో ఆ తల్లి అలా కూర్చొని ఉంటుంది. ఎక్కడ కూర్చుంటుందయ్యా? తామర పువ్వులో కూర్చొని ఉంటుంది. ఏమిటి తామర పువ్వులో ఎందుకుందయ్యా శ్వేతమైనటువంటి తామర పువ్వులో అంటే అన్నమాచార్యులు వారు చెప్తారుగా, నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరము, ఆవల భాగీరథి తరి బావుల జలమే ఊరినట్టు అంటారుగా. అంటే ఆమె వల్ల కొరత లేదు, నీళ్ళు ఎంత ఉంటే దానిపైన తామర పువ్వు ఉంటుంది. నీ కృషి ఎంత ఉంటే, నువ్వు విద్య నేర్చుకోవాలనే తపన ఎంత ఉంటే దానిపైన ఆ తల్లి కూర్చొని ఉంటుంది అనే విషయాన్ని చెబుతూ మన భక్తిని బట్టి మన కృషిని బట్టి కూర్చుంటుంది అని చెప్పడానికి యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత. బ్రహ్మదేవుడు, అచ్యుతుడు, అలాగే మనకి పరమేశ్వరుడు, వీళ్ళందరూ కూడా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి, మిగతా దేవతలందరూ కూడా అమ్మవారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారయ్యా. అంటే మూలాధార చక్రంలో ఉండేటటువంటి ఆ తల్లి పైకి ఆ కుండలిని శక్తితోటి కలిసి రావాలి అని ఎవరెవరు చేస్తున్నారు అంటే కింద స్వాధిష్టానం దగ్గర నుంచి కొంచెం పైకి లేస్తే మణిపూరకంలో ఆయన చేస్తున్నాడు, అక్కడ బ్రహ్మ చేస్తున్నాడు, అనాహతంలో పరమేశ్వరుడు చేస్తున్నాడు, జీవుడు చేస్తున్నాడు, బ్రహ్మము అందరికీ కూడా ఆ తల్లి కావాలి అని ఆ బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత. అలాంటి సామాంపాతు సరస్వతి, అమ్మా సరస్వతీదేవి భగవతి, నువ్వు నాకొక్క చిన్న సహాయం చేయమ్మా. నా లోపల బద్ధకము అనేటటువంటిది ఒకటి ఉంది. ఈ బద్ధకాన్ని పరిపూర్ణంగా తీసి ఎప్పుడూ నేను విద్యావంతుడిగా బుద్ధి లోపల బద్ధకమైన విషయాలు, శరీరానికి బద్ధకాన్ని మొత్తాన్ని తీసి నాకు విద్యని ప్రసాదించు తల్లి అని మనకి నిశ్శేషం అసలు ఏమాత్రం మిగలనటువంటి ఆ ఏదైతే బద్ధకం ఉందో అది మొత్తం తీసేసేయమ్మా, ఆ జాడ్యమంతా నాలో పోవాలి అని ప్రార్థన చేస్తూ ఆ అమ్మని తలుచుకుంటున్నాం. ప్రేక్షకులందరికీ శ్రీపంచమి శుభాకాంక్షలతో మీ అందరికీ సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశిస్తూ స్వస్తి.